అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
మార్చి 18, 2025 రోజున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో SC వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి సంపూర్ణ మద్దతు తెలిపి ఏబీసీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించినందుకు గాను తెలంగాణ రాష్ట్రమంతటా ఎస్సీ మాదిగ కులస్తులందరూ సంబరాలను జరుపుకుంటున్నారు. అందులో భాగంగా రాష్ట్ర బహుజన సంఘాల సమైక్య వ్యవస్థాపక అధ్యక్షులు, Congress party SC cell coordinator Maram Lakshminarayana గారి ఆధ్వర్యంలో కరీంనగర్ కోర్టు చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి గారికి, దామోదర నరసింహ గారికి, భట్టి విక్రమార్క గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సంబరాలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా కోర్టు చౌరస్తాలో గల అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్వీట్ల పంపిణీ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ SC cell coordinator Maram Lakshminarayana గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మానకొండూరు మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్పు పెద్దలు ఆరపల్లి మోహన్ గారు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, తెలంగాణ అంబేద్కర్ సంఘం సముద్రాల అజయ్ గారు, తుడుందెబ్బ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీంద్ర గారు, సిద్ధార్థ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు నాగి అశోక్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గాలి అనిల్ కుమార్, అంబేద్కర్ సంఘ నాయకులు సుద్దాల లక్ష్మణ్ గారు, మాజీ ఎంపీపీ నల్లగంటి మల్లేశ్వరి గారు, మాజీ జెడ్పీటీసీ కోండ్ర స్వరూప గారు, టీచర్స్ అసోసియేషన్ నాయకులు కనకం సమ్మయ్య గారు, శ్రీనివాస్ గారు, బీసీ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆవారు లత గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జీడి రమేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మహేష్ గారు, కీర్తి కుమార్ గారు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బహుజన సంఘాల, దళిత సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేతలు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! దామోదర్ రాజా నరసింహ జిందాబాద్! దామోదర్ రాజా నరసింహ జిందాబాద్! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిందాబాద్! పొన్నం ప్రభాకర్ గారు జిందాబాద్! శ్రీధర్ బాబు గారు జిందాబాద్!
అట్లా పోతే నీ ఫేస్ వస్తుంది, లేకపోతే నీ
ఏడా ఇక మరి ఇవ్వలేదు.
ఇప్పుడు బరాబర్ ఫోటో కనబడాలి ఇక్కడ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, high high Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. Congress party Zindabad, Congress party high high Congress, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్.
స్థానం సుప్రీంకోర్టు జడ్జిమెంటు వచ్చిన రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి మరి ఈరోజు తెలంగాణ శాసనసభలో SC ABCD వర్గీకరణ బిల్లును పెట్టి మరి ఏకగ్రీవంగా అన్ని పార్టీలు ఆమోదించే విషయంగా ఆమోదింపజేసినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి, మరి ఈ SC వర్గీకరణకు ఉపసంఘం చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరి సభ్యులు మరి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, సీతక్క గారికి, దామోదర్ రాజనరసింహ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కరీంనగర్ అందరి పక్షాన కరీంనగర్ మాల మాదిగలు, బుడిగ జంగాలు, మాష్టి, సింధి దాదాపు ఈ దేశంలో 59 కులాలు ఉన్నాయి ఎస్సీలే. ఈ రాష్ట్రంలో 34 కులాలు ఉన్నాయి. ఈ 34 కులాల పక్షాన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే అత్యంత వెనుకబడిన మాల గ్రూపులో కానీ మాదిగ గ్రూపులో వారికి కానీ అత్యంత వెనుకబడ్డ వారికి మరి ప్రాధాన్యతనిచ్చి ఏ గ్రూపులో చేర్చి వారందరికీ భవిష్యత్తులో ప్రభుత్వ పరంగా విద్య, వైద్యము, ఉద్యోగ అవకాశాలు కల్పించటానికి ఏదైతే చట్టం చేసిండో ఆ చట్టాన్ని స్వాగతిస్తూ అభినందిస్తూ ఈ రాష్ట్ర మంత్రివర్గానికి అభినందన తెలియజేస్తూ దాదాపు మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల క్రితము ఎంఆర్పిఎస్ మొదలుపెట్టి మరి ఈనాడు మరి ఆనాటి కలను ఈనాడు అంటే మందకృష్ణ మాదిగ కలను ఈరోజు రేవంత్ రెడ్డి గారు నెరవేర్చినందుకు మాదిగలందరి పక్షాన, అన్ని కులాల పక్షాన, అంటే 59 కులాల పక్షాన కూడా రేవంత్, ఎందుకంటే అందరికీ న్యాయం జరుగుతుంది. ఇలా మాలలకు నష్టం లేదు, మాదిగలకు నష్టం లేదు, అన్ని వర్గాలకు లాభం జరుగుతుంది. కాబట్టి దామాషా ప్రకారం మేమందరం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న కరీంనగర్ జిల్లా మరి అంబేద్కర్ యువజన సంఘాల అధ్యక్షులు అజయ్ గారు, అలాగే ఉద్యోగ సంఘ నాయకులు మిత్రులు మరి సూడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, మహిళా సోదరిమణులు, వివిధ సంఘాల నాయకులందరూ మరి పార్టీలకు అతీతంగా మరి రేవంత్ రెడ్డి గారు చేసిన ABCD వర్గీకరణను మరి కేటగరైజేషన్ అభినందిస్తూ ఉన్నారు. కాబట్టి మరొకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు అన్నమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
జై కాంగ్రెస్.
అజయ్.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కులగణనతో పాటు SC వర్గీకరణతో పాటు మరి అన్ని వర్గాలను ఎవరికి ఎంతో అంతే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వారి యొక్క దామాషా ప్రకారం అన్ని కులాలకు మరి రిజర్వేషన్లో కావచ్చు, సంక్షేమ పథకాలలో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, అన్ని రకాలుగా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి అమలు చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు అన్ని వర్గాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో పాటు దామాషా ప్రకారం బీసీల వర్గీకరణ కావచ్చు, SC వర్గీకరణ కావచ్చు, మరి కొన్ని ఏళ్ళుగా నలిగిపోతున్నటువంటి సమస్యలను పరిష్కరించి ఈరోజు అన్ని వర్గాలను సంతోషపెట్టి వారి దామాషా ప్రకారం అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు, అన్ని రిజర్వేషన్లు కల్పించేటువంటి దిశగా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఈరోజు అభినందిస్తూ వారి నాయకత్వంలో వారి మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా దామోదర రాజనరసింహ గారు, పొన్నం ప్రభాకర్ గారితో పాటు మిగతా మంత్రివర్గ సహచరులు వాళ్ళ సహచరులందరికీ కూడా ఈ కార్యక్రమాల్లో మరి మా ఎమ్మెల్యేలు అందరూ కూడా ముక్త కంఠంతో అదేవిధంగా ఏకగ్రీవంగా అమలు చేసి అందరి మన్ననలు పొందినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరి వాటా ఎంతో వారి వాటా ప్రకారం మరి అన్ని అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం వారి వాటా చెందాలనేటువంటి అంబేద్కర్ ఆశయాలను ఈరోజు అమలు పరిచినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి దీనిలో ఎవరికి అన్యాయం జరిగేది లేదు, అందరికీ సమన్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు అంబేద్కర్ గారు ఏదైతే ఆశించిందో ఆ ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఇవాళ అన్ని వర్గాల ప్రజలు మరి ఆదరిస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ భవిష్యత్తులో అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే 20 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తప్పకుండా అన్ని వర్గాలకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలంతా కూడా దీన్ని వేరే రకంగా కాకుండా తప్పకుండా దామాషా ప్రకారం అన్ని వసతులు కలుగుతాయి, అన్ని రిజర్వేషన్లు లభిస్తాయి. కాబట్టి అందరూ కూడా మరి హర్షిస్తూ భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం చేపట్టినటువంటి దళిత సోదరులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ శాసనసభ్యులు ఆరపల్లి మోహన్ గారికి, అజయ్ గారికి, అనిల్ గారికి, జీడి రమేష్ గారికి, అదేవిధంగా రవి గారికి, అశోక్ గారికి, లక్ష్మీనారాయణ గారికి అందరికీ పేరు పేరున, మా కీర్తి కుమార్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈనాడు మాదిగ జాతికి మరి 30 సంవత్సరాల కల నెరవేరిందని ఈనాడు తెలంగాణ యావత్ మాదిగ సమాజం హర్షించదగ్గ రోజు ఏదైనా ఉన్నదంటే అది ఈ రోజే. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మాదిగలకు తెలంగాణ జాతి మొత్తం కూడా మరి సదా మా మాదిగ జాతి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీతో పనిచేస్తుంది. భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా మీతో నడిచి ప్రయాణం చేయడానికి మరి ముందున్నారు. ఈనాడు మరి మందకృష్ణన్న కూడా మా మాదిగ జాతి మొత్తం కూడా సదా వారి పాదాలకు అభినందనం చేస్తున్నాం. ఎందుకంటే 94లో నేను ఇంటర్మీడియట్, మరి ఇలా నాకు పెళ్ళైంది, పిల్లలైన, నేను ఎంఎస్సీ ఎంఫిల్ చేసిన, ఇప్పుడు వచ్చింది. అంటే ఎంతటి కళ కనుక అన్నకు కూడా పాదాభివందనం చేస్తున్నాము. మందకృష్ణన్న నాయకత్వం, మందకృష్ణన్న నాయకత్వం. కనుక ఈనాడు మాదిగ జాతి ప్రజలు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ కుల గణనకు బీసీల యొక్క మరి వాళ్ళ యొక్క ఏదైతే 42% ఉన్నదో ఈనాడు SC వర్గీకరణ చిత్తశుద్ధితో పనిచేసిన ప్రభుత్వం ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ. అది ఈనాడు కాదు, ఇందిరాగాంధీ కాలం నుంచి మరి గరీబీ హఠావో అని ఆనాడు పేదలకు ఇల్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. కనుక మాదిగ జాతి డైవర్ట్ కావద్దు, మరి కాంగ్రెస్ పార్టీతో మనం పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. కనుక మన కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన మరి ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వారందరికీ కూడా మా మాదిగ జాతి తరపున వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే వారి అందరి ఏక నిర్ణయం కూడా వారి అందరి ఆమోదం వలన ఈనాడు ABCD వర్గీకరణ జరిగింది. మరి మాదిగ జాతి బిడ్డలు 59 ఉపకులాలు ఏవైతే ఉన్నాయో మరి వారందరికీ కూడా కొద్దిగా అన్నదమ్ములైన మాలలు కూడా బాధపడద్దు. ఎన్నో ఏళ్ళ కల అడ్జస్ట్ కావాలి. మరి అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒకడు పెద్ద చిన్న ఉంటుంది, మనం పంచుకుంటాం భూమి ఉంటే. కనుక అందరూ కలిసి మళ్ళీ రాజ్యాధికార పోరాటం వైపు ప్రయాణించాలి. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షణ కాపాడడానికి మరి మాల మాదిగ 59 కులాలు పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు మరి మా మాకు మా నేత మా మోహనన్న గారు వీరందరూ వచ్చినందుకు, గౌరవనీయులు టీచర్ అసోసియేషన్ అందరూ వచ్చినందుకు, పెద్దలు చంద్రన్న గారు, మరి వీరందరూ ఉద్యమాల ఫలితమే ఈనాడు ABCD వర్గీకరణ. అందరికీ ప్రత్యేకమైన జేబీలు తెలుసుకుంటూ ముగిస్తుంది.
నా పేరు గుర్రాల రవీందరు, నేను ఆదివాసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుడుందెబ్బ. ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో SC ఎస్టీల వర్గీకరణ అని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేడు ఎస్టీ వర్గీకరణ, SC వర్గీకరణ మీద పూర్తి స్థాయిలో బిల్లు ఆమోద ముద్ర వేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞ వందనాలు తెలుపుకుంటున్నాం. అదే వర్గీకరణ సహకరించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు ఇలా భట్టి విక్రమార్క గారికి మరి మిగతా మంత్రివర్యులు కేబినెట్ మంత్రులందరికీ సబ్ కమిటీకి మరొకసారి ఉద్యమవందనాలు తెలుపుకుంటూ, అదేవిధంగా షెడ్యూల్ తెగల లోపల అత్యంత దారిద్ర రేఖన బతుకుతున్న తెగలు కూడా కొన్ని ఉన్నాయి. మధ్యంతరంగా 1976లో చొరబడ్డ లంబాడీలు ఇలా మా రిజర్వేషన్ దొబ్బుకపోతా ఉన్నారు. మరి దాన్ని తొలగియాలని చెప్పి ఇలా మేము గత కొన్ని సంవత్సరాలు పోరాటం చేస్తూ ఉన్నాం. ఆ పోరాటాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే SC వర్గీకరణ చేసిండ్రో ఇలా షెడ్యూల్ తెగల లోపల పూర్తి స్థాయిలో వర్గీకరణ చేసి ఇలా పూర్తి స్థాయిలో అత్యంత దారిద్ర రేఖలో ఉన్న గిరిజనులను, ఆదివాసులను న్యాయం చేసే విధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా పూర్తి చొరవ తీసుకోవాలంటే కమిషన్ వేసి ఇలా ఆదివాసులను హక్కును చేర్చుకొని ఇప్పటికే ఆదివాసులకు పెద్దపీట వేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వము, దాన్ని మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ కూడా SC వర్గీకరణ, షెడ్యూల్ తెగల వర్గీకరణ కూడా వేగవంతం చేసి కమిషన్ వేయాలని చెప్పి మేము ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు గుర్రాల రవీందర్, తూడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.